ఈరోజు ఈ రమేష్ నూతన క్యాలెంట్ ప్ర విషకరణ అట్లాగే సెమ్ కృష్ణ వేడుకులు అధికనంగా జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా రమేష్ మా ఐఎంఏ కూడా చాలా సందర్భాల్లో ఫ్రీగా సర్వీస్ అందించడం ఫ్రీగా ఐఎంఏ క్యాంప్స్తో పాల్గొనడం చేశారు అట్లాగే రమేష్ ఇంకా కేంద్రం ఇచ్చింది ముందుకు తీసు ఈరోజు మరి చీరాల్లో రమేష్ డయాగ్నోసిస్ వారి ఆధ్వర్యంలో మరి వారు నూతన క్యాలెండర్ మరియు క్రిస్మస్ సంబంధంగా సందర్భంగా మరి కేక్ కట్ చేయటం చాలా సంతోషకరం ఈ రమేష్ డయాగ్నోసిస్ మరి చీరాల్లో ప్రముఖంగా డయాగ్నోస్టిస్ విషయంలో ముందుండి అందరికీ ఖచ్చితమైన రిపోర్టు అందించడంలో మరి ముందుంటున్నారని నేను విశ్వసిస్తున్నాను అలాగే మరి ఇంతకుముందు గారు చెప్పినట్టు ఇది ఒక వ్యాపార దృక్పథం కాకుండా సర్వీస్ దృక్పథంగా వెళ్ళి అందరికీ సర్వీస్ రూపంగానే సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే పేదవారు ఎవరైనా వస్తే వారికి మరి తక్కువగా ఛార్జ్ చేసి పంపించవలసిందిగా రమేష్ని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను అలాగే అభివృద్ధి చెందుతూ మరి ఎన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఈ చీరాల నియోజకవర్గంలో ఈ రమేష్ డాయగ్నెస్ అభివృద్ధి చెందుతుంది అలాగే ముందు ముందు ఇంకా అభివృద్ధి చెంది ప్రయత్న ప్రజలకు తన సర్వీస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి వారి కి నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు